మన మెదక్ ప్రజల కోసం వర్షం వరదలు లెక్క చేయకుండా రోడ్ల మీదకు దిగి సహాయం చేస్తున్న మన ఎమ్మెల్యే మైనాంపల్లి రోహిత్ గ నిజంగా ప్రజానాయకుడు. వర్షంలో తడుస్తూ మన కష్టాల్లో పక్కన నిలబడ్డారు. ఇది నిజమైన సేవాభావం.
వర్షాలు పడినందువల్ల అదేవిధంగా వరదలు రావడంతో మరి చాలా ఇల్లులు మునిగిపోవడం జరిగింది. మరి దాదాపు ఒక నూట యాభై స్టూడెంట్స్ కూడా స్టక్ అయితే మరి తక్షణమే మేము అక్కడ చేరుకొని స్టూడెంట్స్ని కూడా మరి <clears throat> తీసుకెళ్ళి వేరే మరి సురక్షమైన ప్రాంతానికి తరలించడం జరిగింది. మరి అదే కాకుండా ఒక కారు కొట్టుకపోతే మరి ఇప్పుడే ఒక టూ మినిట్స్ బ్యాక్ మరి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, ఆయన దొరికిండని చెప్పి.
పోలింగ్ పోతాయి.
ఆయనను కూడా సేవ్ చేసి మరి ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్లో ఆయన ఇక్కడ రీచ్ అవబోతా ఉన్నాడు. కాబట్టి ఇదే కాదు, ఇంకా ఏ విధంగా అవసరమైతే ఆ విధంగా సహాయ సహకారాలు అందిస్తూ అందరు కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా మరి మా మెదక్ నియోజకవర్గ కుటుంబ సభ్యులను మేము చూసుకుంటాం.
సార్ ఇక్కడ
ఇవన్నీ ఏంటంటే గత పదేళ్ళు ఏవైతే వీళ్ళు తప్పులు చేసిరో అవన్నిటివి ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంచెం ఇప్పుడు ఈ వర్షాలు తగ్గినాక అందరు సేఫ్ అయినాక దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసి మరి దానికి సొల్యూషన్ తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈ దూప్ సింగ్ తాండా పరిస్థితి ఏంటి సార్?
దూప్ సింగ్ తాండా బ్రిడ్జ్ కూడా పెట్టడం జరిగింది. ఏంటంటే ఆ కాంట్రాక్టర్లు ఇంతకుముందు ఉన్న పాలకుల తప్పు వల్ల ఆ పని ఆగిపోయింది. మేము రాగానే మరి దాన్ని రెక్టిఫై చేయడం జరిగింది. అ- అతి తొందరలో ఆ వర్క్స్ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతాయి.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.